ఆర్చరీ ప్రీమియర్ లీగ్ ని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రారంభించనున్నారు. ఫస్ట్ ఎడిషన్ లీగ్ ని కాసేపట్లో న్యూఢిల్లీ ఆనంద్ విహార్లోని యమునా స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో గ్రాండ్ ఓపెనింగ్ వేడుకతో ప్రారంభం కానుంది. ఆర్చరీ లీగ్ బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఈ వేడుకకు హాజరవుతూ ఉండడంతో ప్రత్యేకత సంతరించుకుంది. ఇప్పటికే ఢిల్లీ చేరుకున్న రామ్ చరణ్ తొలుత ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఆర్చరీ ప్రీమియర్ లీగ్ ను గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రారంభించనున్నారు. ఫస్ట్ ఎడిషన్ లీగ్ ని కాసేపట్లో న్యూఢిల్లీ ఆనంద్ విహార్లోని యమునా స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో గ్రాండ్ ఓపెనింగ్ వేడుకతో ప్రారంభం కానుంది. ఆర్చరీ లీగ్ బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఈ వేడుకకు హాజరవుతూ ఉండడంతో ప్రత్యేకత సంతరించుకుంది. ఇప్పటికే ఢిల్లీ చేరుకున్న రామ్ చరణ్ తొలుత ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ,
సింధు, దాదాపు మనకు ఒకటి బిగ్ బ్రేకింగ్ అనుకోవచ్చు. విజయదశమి రోజు ఇక్కడ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఢిల్లీకి రావడం అన్నది చాలా ప్రత్యేకత. ఒకవైపు భారీ వర్షం కురుస్తుంది, మరొక వైపు బారులు తీరినటువంటి కెమెరామెన్ చూపిస్తాడు. అయితే కొద్దిసేపట్లో దాదాపు ఈ రోజు మధ్యాహ్నం ఇక్కడ ఢిల్లీకి చేరుకోవడము, ముఖ్యంగా ఇక్కడ ఈ రోజు విజయదశమి రోజున రావణ సంహారం అనేది ఢిల్లీ వేదికగా చాలా ప్రత్యేకమైనటువంటి వేడుకలు. అయితే భారీ వర్షం కురుస్తుంది ఒకవైపు, కానీ రామ్ చరణ్ అంటే ఒక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ని చూడాలన్న నేపథ్యంతో దాదాపు ఇప్పటికే ఒక రెండు వేల మంది కూడా ఇక్కడికి చేరుకున్నారు. వర్షం పడుతుంది అయినా మన కనప కనపడుతున్నటువంటి దృశ్యాలలో చాలా మంది అటువైపు వెళ్ళారు. కానీ ఎక్కడా కూడా ఖచ్చితంగా ఈ రావణ సంహారానికి సంబంధించినటువంటి వేడుకను చూసిన తర్వాతనే వెళ్ళాలి అన్నటువంటిది ఆ ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నటువంటిది. కొద్దిసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోడీతో కూడా భేటీ అయ్యారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. అయితే ముఖ్యంగా అక్కడి నుంచి ఇక్కడికి మనకి ఏదైతే స్పోర్ట్స్ కాంప్లెక్స్ యమునా కాంప్లెక్స్ కొద్దిసేపట్లో చేరుకున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకు ఐపీఎల్ ఏదైతే క్రికెట్ మ్యాచ్ ఏ విధంగా ఉంటుందో ఆర్చరీ ప్రీమియర్ లీగ్ సంబంధించినటువంటి అంబాసిడర్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉండడం ప్రత్యేకత. విజయదశమి రోజున ఈ వేడుకను ప్రారంభించబోతున్నారు ఢిల్లీ వేదికగా. ఇక్కడ రామ్లీలా ఏదైతే మైదానంలో ఇక్కడ ప్రత్యేకంగా మనకు కనిపించేటటువంటి ఏదైతే రావణ సంహారానికి సంబంధించినటువంటి వేడుక కూడా కొద్దిసేపట్లో ఇక్కడికి రావనున్నారు. అయితే ఈ వేడుకకు సంబంధించినటువంటి ఇక్కడ కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కార్ జీ.
जी नमस्कार जी।
जी, आ, जो ग्लोबल स्टार रामचरण जी, आप कितने बजे आएगा, क्या क्या इधर का जो भी प्रोसीजर क्या है?
जी अभी आपने जैसे कि देखा थोड़ा सा अभी बारिश का माहौल है, ये पंद्रह बीस मिनट में रुकने का पता चल रहा है मौसम विभाग से।
बिल्कुल बिल्कुल
पंद्रह बीस मिनट में जैसे ही यहाँ पे बारिश रुकेगी तो हम अपनी रामलीला स्टार्ट करेंगे।
बिल्कुल,
फिर जो रामचरण जी को कॉम्प्लेक्स में जाके जिस लीग का उद्घाटन करना था वो उसको साढ़े सात बजे वहाँ से उद्घाटन करेंगे।
ओके
आठ बजे मेरे को लगता है आठ की जगह अब सवा आठ, पंद्रह बीस मिनट हम लेट हो जाएंगे तो सवा आठ तक मुझे लगता है कि वो जो ये रावण का पुतला दहन करने सवा आठ तक इस ग्राउंड के अंदर पूरा ये ग्राउंड खचाखच भरा होगा उनको देखने के लिए।
ओके जी।
और जब वो यहाँ पे उपस्थित होंगे तो मुझे लगता है कि ये रावण का दहन जो वो तीर कमान से करेंगे रामचरण जी, तो ये सवा आठ बजे तक रामचरण जी करेंगे।
टोटल कितना पब्लिक, मतलब वो कितना लोग आएगा इधर?
पब्लिक का पब्लिक का पब्लिक का तो हमने ऐसा अंदाज़ा लगा रखा था कि पचास हज़ार से ऊपर की संख्या में यहाँ पे पब्लिक आएगी, लेकिन अभी भी जैसी बाहर लोग इंतजार कर रहे हैं, कुछ लोग ऑफिस में जहाँ पे वाटरप्रूफ टेंट है वहाँ पे इंतजार कर रहे हैं, कुछ लोग बाहर अम्ब्रेलास के बाहर बात कर रहे हैं।
ओके, बहुत लोग भी। जी जी जी, बिल्कुल
जैसे ही दस पंद्रह मिनट में अभी बारिश रुकेगी तो आप देखेंगे ये पूरा खचाखच भरा होगा, आपको यहाँ पे लोगों की शक्लें तक नहीं दिखेंगी।
बिल्कुल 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 बिल्कुल,
क्योंकि यहाँ पे हमारी यहाँ पे सबसे अच्छी लीला बालाजी रामलीला कमेटी जो शाहदरा सी बी डी आठ ही प्लॉट में होती है, उसके देखने वाले भी लीला के मंचन के दीवाने बहुत हैं।
ओके
और प्लस आज हमारे बीच हमारे सुपरस्टार रा, राम वो आ रहे हैं चरण जी, तो उनको देखने के लिए भी आज डबल भीड़ है। और पुलिस का भी इतना अच्छा इंतजाम है, मैं मानता हूँ कि यहाँ पे चार पाँच सौ पुलिस वाले व्यवस्था को देखने के लिए सिक्योरिटी के पर्पज़ से इतनी पुलिस भी लगी है कि यहाँ पे भीड़ को संभालना मुश्किल नहीं हो पाए और सब अच्छे से समापन हो इसके बाद।
जी బిల్కుల్. సింధు, దాదాపు ఒక యాభై వేల మందికి పైగా కూడా ప్రజలు ఇక్కడికి వచ్చేటటువంటిది ఉంది. దాదాపు ఇక్కడ అంతా కూడా మనం చూస్తూ ఉన్నాము. ఆ, చాలా ప్రత్యేకంగా ఇక్కడ టెంట్స్ ఏర్పాటు చేశారు. వాటర్ ప్రూఫ్ తో కూడా పబ్లిక్ ఉండడం కొరకు. ఇలాంటి వర్షం, ఎందుకంటే దాదాపుగా కొన్ని రోజుల నుంచి కూడా వర్షాలు పడుతుంది. అయినా ఈ వర్షంలో కూడా అంటే మనకి ఇప్పుడు కొద్దిగా చీకటిగా కనపడుతుంది. ఎందుకంటే వర్షం పడుతున్నప్పుడు మనకు ఏదైతే విద్యుత్కి సంబంధించినవన్నీ కూడా స్టాప్ చేయడం జరిగింది. ఆ, అయితే ఎక్కడా కూడా కదలకుండా అందరూ కూడా ఇక్కడే ఉండి రామ్ చరణ్ కి సంబంధించినటువంటిది ఏదైతే ఆయనని ప్రత్యక్షంగా చూడాలి అంటూ కూడా చాలా మంది తెలుగు వాళ్ళు కూడా కొన్ని వందల మంది కూడా ఇక్కడికి చేరుకున్నారు. అందరూ కూడా బస్సుల్లో వచ్చారు ఇక్కడికి ప్రత్యేకంగా. ఈ రోజు విజయదశమి రోజున మాకు మహా పండుగ అంటూ కూడా తెలుగు వాళ్ళు, తర్వాత నార్త్ ఇండియన్స్, ఎందుకనంటే ఆ రామ్ చరణ్ మొత్తం గ్లోబల్ స్టార్ కావడంతో ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి వ్యక్తి. చిన్న పిల్లల్ని కూడా అడిగినా కూడా వాళ్ళు ప్రత్యేకంగా చెప్తున్నారు, రామ్ చరణ్ జీ కో దేఖ్నే కే లియే హమ్ ఆయా, బస్ వోయి బతారి. బట్ ఏదైతే మనకు రామ్లీల వేడుకలకు దాదాపు ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. కొద్దిసేపట్లో ఇక్కడికి చేరుకున్న తర్వాత అందరూ కూడా ప్రత్యక్షంగా చూడబోతున్నారు. అందరూ కూడా దాదాపు ఇక్కడ ఉండేటటువంటి సెక్యూరిటీని కూడా చాలా అలర్ట్ చేశారు. దాదాపు రెండు కిలోమీటర్ల వరకు కూడా అంటే ఏదైతే మనకు బ్యానర్స్ అనుకోవచ్చు, రామ్ చరణ్ కి స్వాగతం చెప్తున్నటువంటి అనుకోవచ్చు, సెక్యూరిటీని కూడా చాలా అలర్ట్ చేశారు. మొత్తం మీద మాత్రం ఈ రోజు ఏదైతే విజయదశమి రోజు జరిగేటటువంటి వేడుక ఒకవైపు తెలుగు వాళ్లకు మహా మహా పండుగ అని చెప్పవచ్చు. రామ్ చరణ్ ఇక్కడ విజయదశమి రోజు, ఇక్కడ పండుగ రోజు ఇక్కడికి రామ్లీలా మహోత్సవానికి ఆయన స్వయంగా రావణ సంహారం కొద్దిసేపట్లో చేయబోతున్నారు అన్నటువంటి ఆనందంతో ఇక్కడ ఉండేటటువంటి కమిటీ సభ్యులు అనుకోవచ్చు, ఇక్కడ ఉండేటటువంటి తెలుగు వాళ్ళు అనుకోవచ్చు, చాలా మంది పబ్లిక్ వెయిట్ చేస్తున్నటువంటి సందర్భం అని చెప్పవచ్చు. Sindhu.
Right, thank you Kala.